పీపీపీ విధానంలో వైద్య కళాశాలలు నిర్వహించే విషయంలో ప్రతిపక్షం వ్యతిరేకిస్తోంది. ప్రైవేటు పరం చెయ్యొద్దు, ప్రభుత్వమే కొనసాగించాలి అనేది. ఈ విషయంలో కోర్టు వరకు కూడా వెళ్లారు. అయితే కోర్టు ఈ విషయంలో జోక్యం చేసుకోలేము అంటూ తాజాగా తేల్చి చెప్పింది. రాష్ట్రంలో 10 వైద్య కళాశాలలు, వాటికి అనుబంధంగా ఆసుపత్రులను పీపీపీ విధానం, పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం ఈ విధానంలో నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో జోక్యం చేసుకోవడానికి హైకోర్టు నిరాకరించింది. టెండర్ ప్రక్రియ మూడో పక్షానికి హక్కులు దఖలు పరచకుండా నిలవరిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని తేల్చి చెప్పింది. పీపీపీ పద్ధతిలో వైద్య కళాశాలలు అలాగే ఆసుపత్రులు నిర్మించాలనేది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమని, ఈ విషయంలో న్యాయస్థానాల జోక్యం చాలా పరిమితమైందని స్పష్టం చేసింది. ప్రభుత్వ నిర్ణయం చట్టవిరుద్ధమైతే తప్ప తాము జోక్యం చేసుకోలేమని పేర్కొంది. టెండర్ ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో దాన్ని నిలువరించలేమని కుండబద్దలు కొట్టింది. నాణానికి రెండు వైపులా పరిశీలించాల్సిన అవసరం తమపై ఉందంది. పీపీపీ పద్ధతిని అనుసరించాలని ప్రభుత్వం ఎందుకు నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది, దీనివల్ల కలిగే లాభ నష్టాలను క్షుణ్ణంగా పరిశీలించాల్సి ఉందని కూడా చెప్పింది. మొత్తానికి ఈ విషయంలో అయితే అంటే ఇక పీపీపీ విధానంలో నిర్మాణం కానీ లేదంటే నిర్వహణ కానీ ఖచ్చితంగా జరుగుద్ది. దాని మీద జోక్యం చేసుకోవడం కానీ ఎలాంటి ఉత్తర్వులు తదుపరి ఉత్తర్వులు జారీ చేయలేమని, అయితే దాని మీద కౌంటర్ దాఖలు చేయమంది కాబట్టి ప్రభుత్వం ఏం చెప్తుందో తర్వాత కోర్టు ఏమైనా నిర్ణయం తీసుకుంటుందేమో చూడాలి.